మనోళ్ళు ఇక పైకి అయితే మేము ఎక్కుతున్నాం. చూడండి బ్యూటిఫుల్ లొకేషన్ వచ్చేసి. ఇక వెళ్దామా గుట్ట పైకి నడుచుకుంటా వెళ్దామా?
చలో పోదాం పా.
చాలా అంటే చాలా భక్తులు వచ్చారన్నమాట. స్వాములు వచ్చేసి చాలా వచ్చారు. ఎందుకంటే మీరే చూడండి ఎంత
గాయ్స్ చూసుకోండి పల్లి.
ओ भाई, मेरा कार का लाइट चलेगा, लगा सकते हैं?
ఎందుకురా పొద్దుగాల పొద్దుగాల నేనే దొరికినానా మీకు?
मेरा कार का ग्लास फूट गया, डाल सकते?
ఏం ring?
Engagement ring.
అగో
అంటే
మనోజ్, అయ్యో నీకు ఇది పక్కన నైట్ కూడా మస్తు యూజ్ అవుతుంది.
అంటే ఎస్.
గాయ్స్, ఈ జీప్లో ఎంత మంది పడతారో కామెంట్లో పెట్టుర్రి. పోదాం అందరం కలిసి.
అరే మాది రోజుమా? ఎందుకురా పొద్దుగాల పొద్దుగాల నేనే.
ముందు కూర్చోవద్దు, వచ్చే పోయే భక్తులకి ఇబ్బంది ఉంది. లడ్డూలు తీసుకొని వస్తారు, మీరు ముందుకెళ్ళి వెయిట్ చేయండి. ఇక్కడ వచ్చే పోయే భక్తులకి ఇబ్బందిగా ఉంది, రోడ్డు మీద wait.
Welcome to my channel Telugu Sandeep blog. ఇక్కడ చూ- చూసుకోండి, ఇక్కడ వచ్చేసి కొండగట్టుకు వచ్చేసినాం మేము. కొండగట్టు దగ్గరికి వచ్చేసినాం. టీ స్టాల్ దగ్గర ఆయన ఒక టీ తాగొచ్చేసి ఇక పైన ఎక్కి ఎక్కుతాం. పాదాలతో ఎక్కుతాం కానీ ఇక నడకతో ఎక్కుతాం. చూసుకోండి, వెనక వచ్చేసి అంతా సెట్. ఇది వచ్చేసి ఎంట్రన్స్. ఇక లోపల అయితే పోదాం. ఇక్కడ స్మాల్గా టీ తాగుతున్నాం. టీ అయితే వెనక చూసుకోండి, దగ్గర టీ తాగుతున్నాం. టీ తాగొచ్చేసి స్టార్ట్ అవుతుంది ఇక్కడ నుంచి. ఇంకా ఇద్దరు వచ్చే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా వచ్చేస్తున్నారు. అలా తీసుకుని అయితే వెళ్దాం.
ఈ కొండగట్టు హనుమాన్ జయంతి బ్లాగ్ వచ్చేసి చాలా ఫన్నీగా ఉంటుంది ఫ్రెండ్. ఎండ్ వరకు చూడడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మనం చాలా ఫన్ చేస్తూ వెళ్ళాం అనమాట నడుచుకుంటా. జీబులు బస్సులు ఉంటాయి కానీ అటు సైడ్ నుంచి వెళ్తాయి. మేమే ఫన్గా వెళ్దామని గుట్ట నడుచుకుంటూ వెళ్దాం. చాలా అంటే చాలా ఫన్గా ఉంటుంది వీడు అనేసి చూడండి కార్లతో అవేటి.
సో ఇక అయితే వచ్చేసిర్రు మనోళ్ళు. ఇక పైకి అయితే మేము ఎక్కుతున్నాం. చూడండి బ్యూటిఫుల్ లొకేషన్ వచ్చేసి. ఇక వెళ్దామా గుట్ట పైకి నడుచుకుంటా వెళ్దామా?
చలో పోదాం పా.
నువ్వేమంటావు? ఓ మేము నడుచుకుంటా గుట్ట పైకి
వెళ్దాం పారే, జల్దీ లేట్ అవుతుంది.
చలో.
ఇంకో విషయం వచ్చేసి ఫ్రెండ్స్, గుట్టపైన అయితే చాలా అంటే చాలా భక్తులు వచ్చారన్నమాట. స్వాములు వచ్చేసి చాలా వచ్చారు. ఎందుకంటే మీరే చూడండి ఎంత బ్యూటిఫుల్గా వచ్చింది బ్లాగ్ అనేది. చాలా అంటే చాలా భక్తులు వచ్చారు. ఇంకా గుడి దగ్గర దగ్గర లైన్ వచ్చేసి చాలా పెద్ద ఉందన్నమాట. ఒక సిక్స్ సెవెన్ అవర్ అవుతుంది దర్శనం చేయడానికి అయితే, అంత లైన్ ఉందన్నమాట అక్కడైతే. ఇటైతే మేము ఇక్కడ స్మాల్గా మంచిగా ఒక అటుకులు తినేసి చాయ్ తాగేసి అయితే ఇక్కడ నుంచి బయలుదేరినాము నడుచుకుంటూనే. ఇక గుట్టపైకి చాలా ఫన్ చేస్తూ వెళ్ళాము. చూడండి వీడియో ఎండ్ వరకు మాత్రం.
వచ్చేసినాం ఇంకా అటుకులు తినడానికి. బాపు వచ్చేసి మన ఇక తెలుసుగా మన షాప్ వచ్చేసి ఇక్కడనే ఉంది. బాపు షాప్ అయినా ఇక్కడనే అటుకులు అయితే తింటున్నాం. వాళ్ళు తింటారు అటుకులు.
నిన్న వచ్చేసి మా ఫ్రెండ్ పాదయాత్ర చేశారన్నమాట. ఆ వీడియో కూడా మన ఛానల్లో ఉంది. నేను ఇంకా కింద చూడండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి చూడండి. పాదయాత్రతో ఇవాళ ఇంకా మాతో వచ్చి ఫన్ చేశారు చాలా.
మా విశాలన్న వంద గురించి తీసుకుంటున్నావా? ఇటు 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 మెరుపు తీగా.
అన్నా అన్నా మొత్తం నువ్వు వీడియోలు పిచ్చి లేపుతున్నావు అన్నా. మొత్తం బట్టలు ఇనిగిపోతున్నాయి శ్రీ. మొత్తం బంగారా ఎన్ని తులాలు?
నేనే ఉంగరం ఉంగరం అది ఉంగరం
ये क्या है? चार पाँच छः सात
రంగుల రత్నం
ये क्या है? ये क्लब वाला
देना का रेट बोलो भाई।
ये जरा कम बोलो, ये रील स्टार है।
कम नहीं आता सत्तर में दे दो, सत्तर में, सत्तर में दे दो।
ये देखते पूरा किधर मिला किधर मिला।
Like this.
కుర్మెదరం కొనుక్కోరి, ఇంకే కుర్మెదరం కొనుక్కొని మంచి తాడు కట్టుకోరి.
కుర్మదానం ఏం చేసుకుంటా విశాల్?
దిష్టి తాగకుండా
దిష్టి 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 దిష్టి.
దిష్టి చుక్క, దిష్టి చుక్క గాయ్స్, దిష్టి చుక్క.
ఈ కొత్త పెళ్లి కొడుకు ఈ దిష్టి తగలకుండా తీసుకుంటారు ఇక.
మీరు మీరు కూడా మీరు కూడా దిష్టి చుక్క పెట్టుకోవాలంటే కుర్మదరం కొనుక్కోవాలి కొండగట్టుకొచ్చి, అప్పుడు మంచిగా ఉంటది.
ఇంకా కొండగట్టుకొచ్చి. ఆ విశాల్
అండిలా గడ్లి గారు
చాబి ఇచ్చినా
నాకేం
లైక్ this. ఏ నీ నీ ఫోకస్ your పని ఫోకస్.
యో గాయ్స్, మొత్తానికి అయితే పొద్దున నేను నైట్ వెళ్ళిన పాదయాత్ర చేసిన, మళ్ళీ పొద్దుననేమో ఇంటికైనా అయిపోయింది పాదయాత్ర అయిపోయింది. మళ్ళీ ఇగో ఈ జల్సా హాలతో వచ్చిన, మొత్తం జల్సా చేస్తున్నాను.
ఇదిగా మావాడు ఓపిక ఫ్రెండ్ చూసి యాత్ర చేసి కూడా ఇంకా నెక్స్ట్ డే వస్తే ఇంకా ఇక్కడ నడుచుకుంటూ పోతున్నంటే ఇక మీరే చెప్పుడు అయ్యింది.
కుటు కుటు కూడా నడుస్తున్నా గాయ్స్, చూసుకోండి.
ఈడ ఈడ ఇది వచ్చేసి మెట్ల దారి, ఓకేనా? ఇగో ఇది వచ్చేసి నవీన్ గాడు. నవీన్ తప్పు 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 తప్పు. అంజనా దగ్గర వచ్చి అట్లాంటి మాటలు మాట్లాడొద్దు, అంతే.
అదేనా
చలో ఈ నుంచి అయితే వెళ్దాం. నేను కనబడతలే చీకట్లోకి. అవు నవీన్ నువ్వేనా ఇది?
ఎందుకురా పొద్దుగాల పొద్దుగాల నేనే దొరికినా మీకు?
చేద్దాం గాయ్స్.
కలర్స్ ఏమున్నాయి గాయస్? ఏర్పడాడు మా ఫ్రెండ్, మీరే అడ్జస్ట్ చేసుకోవాలి లైట్ వేసి.
ఏ లేదు నవీన్ బయట తిరుగులు పోరు అంటున్నా. ఏయ్ ఆడుకుంటావా?
అదేనా నాకు బ్లూటూత్ కావాలా
ఏం కావాలి? ఎంతమంది కూర్చుంటావు అంటావా?
ఐదుగురు
అన్నా? చిన్న చిన్నదిలే బ్లూటూత్ గిట్లా
బ్లూటూత్ కాదు, రిమోట్ కంట్రోలింగ్.
చిన్నపిల్లాడు ఇప్పుడు ఇంకా
అంతేనా?
ఆన్ करने का किधर है? और छोटू
చాబీకి ఇదరే ఇట్లా అనాలా?
चाबी किधर है?
चाबी मेरे पास है।
चाबी की कोई की किधर है?
డీజిల్ కింద చాలనా?
पलटी डाल दी।
పల్టీ నాల్ది ఉల్టా పల్టా అవుతుంది.
ये देख ये देख, पल्ली पल्ली डाल दे। अरे अरे माल हमारे को भी मालूम जी गाइस।
देखते कहते बस
గిడాడు గాయ్స్ చూడాలి, పల్లి లేపిస్తే ఇప్పుడు కార్ని.
चाल रहा
అవో
ఓ
రొమ్ము మీదికి లేస్తున్నా గుర్రం లెక్క.
పల్లి పల్లి
go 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 go.
వింటలేదు నీ మాట.
దా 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 ఏ రా రా
This is Spider Man.
guys చూసుకోండి పల్లీలు.
Doraemon
ఏ డొర అండ కొడతాడు. అరే అద్దు అన్న కొడతాడు.
అన్ని చూస్తే నీ రోడ్డు కొంటలేడు అనుకుంటాడు.
టోపీల్ టోపీలు కొనుక్కున్నా ఆల్రెడీ మనడు. Blue colour, sorry yellow colour car.
Winner नहीं है। ए कार पे गुटे पे जाते ऊपर।
డ్రైవింగ్ ఛార్జ్ చెప్పమా?
బ్లూటూతా?
బ్లూటూతా? ఓ
గాయస్ చూసుకోండి, బ్లూటూత్ అట ఎట్లుంది. పాట ఈడ పెడితే ఆడికి రావాలా.
జైతలు పెడితే కొడుకులు అయినా వాడాలా? మంచిది కదా.
मेरा कार का लाइट चला गया, लगा सकते
క్యా క్యా క్యా
యో ఈడ లైట్ కొడితే ఆడిపోతుంది ఊరికి.
ఏడికి? ఈడేమి ఏడుతున్నావు? ఏడు ఏడు.
आओ भाई, ए मेरा कार का, ए देखो भाई, ओ भाई मेरा कार का लाइट चला गया, लगा सकते हैं?
ఎందుకురా పొద్దుగాల పొద్దుగాల నేనే దొరికినానా మీకు?
इसमें
बड़े बड़े बड़े
నేను పెన్సిల్ होना कि नॉर्मल होना?
पैसे भी
कैसे भी रहने दो, अच्छा रहना
उधर उधर इधर जाकर फोकस आना बस।
बस।
చలో ఏ గుట్ట పైకి ఎక్కుతున్నా పారి. ఇదే ఎంట్రన్స్.
भैया ग्लास डाल दे।
ఐఫోన్ ఉందా భయ్యా?
ए मेरा कार का ग्लास फूट गया, डाल सकते?
అరే పూర్తన్నా చేయి, నువ్వు కంప్లీట్ అన్నా చెయ్యి.
అన్నా
పోయిన సంవత్సరం ఇట్లనే అనుకున్నాం మేము.
గాజులు గాజులు అరే గాజులు
గాజులు అనుకుంటా?
గాజులు రా నాన్న.
అరే నాన్న గాజులు రా అని ఏంటి కమ్మలు అనుకుంటావా?
కాదు ఉంగరాలు.
ఉంగరాలు.
ए पार पाएगा नवीन, ए छोड़े पारी।
నీకు ఉంగరం కొనిద్దాం అనుకుంటున్నా, మరి ఏమంటావు నువ్వు?
నీకు ఉంగరం కానీ ఇస్తాడట.
Ring, engagement ring, engagement ring
ఏం రింగు?
ये भगवान
అగో
అంటే ఎస్.
అయిపోయింది.
ये क्या है?
इसका గుండెకి అంత ఢక్తది हो ఏమంటారు?
దీన్ని ఏమంటారు తెలుసా? బ్యాట్ అంటారు.
అయ్యో
మీరు ఎప్పుడు చూసుండరు.
కాదు.
అయ్యో ఎట్లా రూపాయలు చెప్పాలా? Zig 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 రూపాయల
ఓ అట్లా ఊపుతారా? ఏం చెప్ప అట్లా ఊపుతారా?
తీసుకుందాం ఇది ఒకటి, టైం పాస్ అవుతుంది.
కుందేలు ఇంట్లో పనిచేస్తా, తీసుకోదామా? పెంచుకుందాం.
ఏకంగా ఈ కుందల్నే.
संदीप भाई क्या कर रही?
ఓ అరే ఏ తీసుకున్నా వంద రూపాయలట.
జేసీబీ లేదురా.
అరే ఇది తీసుకోండి ఆడుకున్నాడు పనికొస్తుంది.
అరే మనోజ్ మనోజ్ అయ్యో నీకు ఇది పక్కరా, నైట్ పూట మస్తు యూజ్ అవుతుంది.
అంటే ఎస్.
అరే మాట ముచ్చట్లు పెట్టుకోవచ్చు రా, ఆడు చెప్పేది అది ముచ్చట్లు పెట్టుకోవచ్చు.
ముచ్చట్లు పెట్టుకోవచ్చురా.
నువ్వు ఏమనుకుంటావురా? ముచ్చట్లు పెట్టుకోవచ్చు.
పండుకున్నాం బయట.
జస్ట్ జస్ట్ పెన్.
గాయస్ ఈ జీప్లో ఎంతమంది పడతారో కామెంట్లో పెట్టుర్రి. పోదాం అందరం కలిసి.
అరే మా ఐదు రోజుమా?
ఎందుకురా పొద్దుగాల పొద్దుగాల నేనే
ఐదు రోజా జీవులా?
అరే కమరా రే.
ఏడిపోయినరా సీను?
జై శ్రీరామ్. ఓకే.
హలో, ఎట్లా అంటున్నా గుట్ట, ఎట్లా అంటున్నా గుట్ట పైకి వచ్చేసినాం.
అయిపోయినా గో అయిపోయిందా?
స్నానాలు చేసేటప్పుడు కండువలు కానీ, పంచెలు కానీ, కొబ్బరికాయలు కొట్టడం కానీ, కోనేటి రీతిలో ఎలాంటి
ఇదే మెయిన్ గుట్టపైన ద్వారం అన్నమాట స్వామి అనేది. ఇదే మెయిన్ వచ్చేసి ద్వారం. గుట్టపైన వచ్చేసి ఇక్కడ నుంచి లోపలికి వెళ్తారు అందరు భక్తులు. ఇక్కడ నుంచి స్టార్ట్ మేము కూడా వెళ్తున్నాం, లోపలికి వెళ్దాం. ఒకటి తర్వాత ఒకటి తీస్తూ ఉందాం రండి.
స్వాములు ఇక్కడ కూర్చోవద్దండి, లడ్డు కౌంటర్ ముందు కూర్చోవద్దు, వచ్చే పోయే భక్తులకి ఇబ్బంది ఉంది. లడ్డూలు తీసుకొని వస్తారు, మీరు ముందుకెళ్ళి వెయిట్ చేయండి, ఇక్కడ కూర్చోవద్దండి. లేచి ముందుకు జరగాలి, ఇక్కడ కూర్చోవద్దండి. స్వాములు లేవాలి. వచ్చే పోయే భక్తులకి ఇబ్బందిగా ఉంది, రోడ్డు మీద వెయిట్ చేయొద్దండి, పక్కకు నిల్చోవాలి.
అవసరమే ఏడికొచ్చినా మేము ఎవరు?
స్వాములు రోడ్డు మీద వెయిట్ చేయొద్దు, పక్కకు జరగాలి, పక్కన నిల్చోవాలి. లేవాలండి, లేచి ముందుకు జరగాలి. లేవాలి సార్, లేవాలి, ముందుకు జరగాలి, ఇక్కడ వెయిట్ చేయొద్దండి.
సో చూసుకోండి ఇక్కడ గుట్టపైకి అయితే వచ్చేసినాం. ఇగో ఇదే ఇదే ఎంట్రన్స్, ఇక్కడ నుంచి పైకి వెళ్దాం అందరూ ఇప్పుడు వచ్చేసి ఇగో ఇది వచ్చేసి పులిహోర ఇంకా లడ్డు కౌంటరు.
లేవాలి స్వాములు, ముందుకెళ్ళి వెయిట్ చేయాలి.
ఇప్పుడు పైకి అయితే వెళ్ళిపోతాయి. ఇక విషయాడు
గాయస్, లడ్డు కౌంటర్ కాడ వైన్స్లకి.
జై శ్రీరామ్.
వెయిట్ చేయొద్దు, రోడ్డు క్లియర్ ఉంచాలి, పక్కకు నిల్చోవాలి.
ఇదంతే.
లడ్డు కౌంటర్ ముందు వెయిట్ చేయొద్దండి.
కొండగొట్లు వచ్చేసి చాలా బ్యూటిఫుల్గా ఉంది. మీరు రావాలంటే ఏం చెప్పాలి ఫ్రెండ్స్, ఎంత ఎంత అద్భుతంగా ఉంది ఇక్కడ సార్ చూడండి ఒకసారి ఇటు, ఎంత అద్భుతంగా ఉంది కొండగట్టు. చిన్న జయంతికైనా పెద్ద జయంతికైనా చాలా సూపర్గా ఉంది, అర్థమైందా? చూడండి
జనాభాలో మనం, మనలో జనాభా మస్తుంది పో.
వీడేమో చెప్తాడు, చెప్పు మాస్టర్.
కొండ కొండగట్టుకి అయితే రాయాలి గాయస్, మంచిగా ఉంటుంది ఇక్కడైతే. పెద్ద జాతర చిన్న జాతర అని జరుగుతుంది. ఇది చిన్న జాతర, ఇంకా పెద్ద జాతర ఇంకా మంచిగా జరుగుతుంది. రండి ఒకసారి వచ్చి చూసుకోండి.
కలరింగ్ ఇవి రెండు కళ్ళు సరిపోవు తెలుసా. మెయిన్ స్వామివారి ఇక్కడ ఆంజనేయ స్వామి దగ్గర వెళ్ళే రూట్ ఇది. ఇక్కడ నుంచి వెళ్ళి స్వామివారిని అక్కడనే గుండం ఉంటుంది, అక్కడనే దర్శించుకొని ఇక్కడ నుంచి ఇక్కడ వెనకకి వస్తారు. ఇది వచ్చేసి బేతల స్వామి టెంపుల్ అనమాట. బేతల స్వామి టెంపుల్ దగ్గర దర్శించుకొని ఇక్కడ వచ్చేస్తారు. శ్రీరాములారి గుడి అనమాట ఇది. ఇక్కడ దర్శించుకున్న తర్వాత ఇక రిటర్న్ బయటికి వెళ్తారు. ఈ లైన్ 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 ఇది వచ్చేసి లైన్ దీని లోపల నుంచి పోయి స్వామివారిని దర్శించుకుంటారు.
వెంట వెంట బయటకు వెళ్ళగలరు.
స్వాములు ఎక్కడెక్కడి నుంచో పాదయాత్ర చేసుకొని ఇక్కడ వచ్చేసి ఇట్లా వనుకొని చూసారా చీమలు లెక్క. This is Hanuman power, అర్థమైంది మీకు? ఇలా చూడండి ఒకసారి. ఇక్కడ ఇది వచ్చేసి పాత కోనరు. ఇక్కడ స్వాములు అందరూ అనుకున్నారు. స్టార్టింగ్లో అప్పట్లో అప్పట్లో వచ్చేసి ఇక్కడే పాత కోనరు. ఇక్కడనే వాటర్ నుంచి ఇక్కడనే స్నానం చేసి అందరూ స్వామివారిని దర్శిస్తారు. కొత్త కోనరు అటు సైడ్ ఉంది.
అరే కట్టడాలు ఉన్నాయి చెప్పురా ఆడ.
కొత్త కోనర్ ఏ కొత్త కోనరు అటు సైడ్ ఉంది. ఇక్కడ నుంచి వీరమాలలు అంటే స్వామివారు మొక్కులు చెల్లించుకోవడానికి వెళ్తున్నారు. కొత్త కోనరు వెళ్ళి కూడా చూపెడతారండి.
వాటర్ వస్తలేవు, ఓనర్ల నీళ్ళు తప్ప ఏం లేవు.
కొత్త కోనేరు ఏ చూసుకోండి.
నేను చెప్తే వింటారా మీరు? నేను మనిషి కాదురా. సత్తా వేరే వాళ్ళు. ఇక్కడ ఆడుకుని వద్దాం చంపినా.
సెకండ్ క్లోజ్ చేయండి, సెకండ్ సెకండ్ క్లోజ్ చేయండి. మెల్లమెల్లగా రండి స్వాములు, మెల్లమెల్లగా ఉండండి అంతా. సెకండ్ క్లోజ్ చేయండి, కొంచెం ఆపండి, వాళ్ళు పోయిన తర్వాత మళ్ళీ వస్తారు. ఎక్కడ ఉన్నా పోలీసు అవుట్ పోస్ట్ వద్దకు రాగలరు.
సో మెయిన్ టెంపుల్ వచ్చేసి ఇదే. ఇక్కడ మెయిన్ టెంపుల్. ఇక్కడ నుంచి స్వామివారి ఎంట్రీస్ ఉంటారు లోపల నుంచి నార్మల్ టైంలో. ఇప్పుడు వచ్చేసి జయంతి కాబట్టి చాలా భక్తులు ఉంటారు కాబట్టి ఇక్కడ నుంచి బంద్ ఉంది. అటు సైడ్ నుంచి ఉంది లైన్ తీసుకుంటారు. అక్కడ నుంచి చేసి మెయిన్ ఇక్కడ నుంచి స్వామివారి ద్వారం అన్నమాట. ఇక్కడ నుంచి దర్శించుకుంటారు. ఇదే కొండగట్టు మెయిన్ గుడి. ఇందులో అయితే అయిపోయింది. ఇక మా వాళ్ళు వచ్చేసి మొదలు నవీన్ విశాల్ శ్రీనాథ్ చూడు.
ఇక ఫ్రెండ్స్, హనుమాన్ జయంతి వ్లాగ్ వచ్చేసి వ్లాగ్ ఎలా అనిపించిందని కింద కమెంట్ చేయండి. ఇంకా మా ఛానల్ని కొత్త చేస్తున్నా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఛాలెంజ్ వీడియోస్ కూడా వస్తూ ఉంటాయి, వెయిట్ చేయండి. అప్పటి వరకు నెక్స్ట్ వ్లాగ్లో కలుసుకుందాం. బాయ్ బాయ్, జై హింద్.